వసంత ఋతువును ఋతురాజం అంటే ఋతువులలో రాజు అని పిలుస్తారు. అది ప్రకృతి పులకించే కాలం. వసంతకాలంలో చెట్లు పూలతో నిండి ఉంటాయి. జలాశయాలు పద్మాలతో శోభిస్తాయి. గాలి సుగంధభరితంగా మారుతుంది. సాయంత్రాలు సుఖంగా, పగళ్ళు రమ్యంగా ఉంటాయి. వసంతంలో సమస్తము అతి సుందరంగా కనిపిస్తుంది. ఈ కాలంలో కొత్త చిగుళ్ళు పూలు పూయటం వల్ల గాలిలో ప్రాణశక్తి అధికంగా ఉంటుంది. ఋతువులన్నింటికీ వసంత ఋతువు ముఖం వంటిది. అంటే ఒక శరీరానికి ముఖం ఎంత ప్రధానమో కాలచక్రంలో వసంతం అంత ప్రాముఖ్యత కలిగినది. బ్రాహ్మణుడు అగ్నిష్టోమాది యజ్ఞాలను లేదా పవిత్ర కార్యాలను ప్రారంభించటానికి వసంత ఋతువు అత్యంత యోగ్యమైన కాలం. ఇది ప్రకృతి సిద్ధంగా సాత్విక గుణాన్ని పెంచే కాలం. ఋతువులలో పూలు పూచే వసంతమంటే కుసుమాకారం. మాసములలో చైత్ర వైశాఖాలు గొప్పవి. మానవ జీవిత లక్ష్యాలైన ధర్మ, అర్థ, కామ, మోక్షాలను సాధించటానికి అవసరమైన ఉత్సాహాన్ని, శక్తిని ఇచ్చేది ఈ వసంతకాలమే. శరదృతువులో దేవికి మహాపూజలు ఎలా చేస్తారో ఐశ్వర్యాన్ని కోరుకునేవారు వసంతకాలంలో వసంత నవరాత్రులు కూడా అలాగే భక్తితో పూజలు చేయాలి. సుఖకరమైన గాలిని వీస్తూ అత్యంత శోభాయమానంగా ఉన్న ఈ వసంతకాలం ప్రకృతిలోని పరమ సౌందర్యాన్ని, శ్రీని ప్రకటిస్తోంది. ఇది ధర్మమార్గంలో పయనించేవారికి ఆహ్లాదాన్ని ఇస్తుంది.
బ్రహ్మదేవుడు చైత్రమాసపు మొదటి రోజున వసంత ఋతువులో సూర్యోదయ సమయంలో ఈ జగత్తును సృష్టించాడు.
సృష్టి ఆరంభమైన కాలమే సంవత్సర ఆరంభానికి సరైనది. మిగతా కాలాలు సృష్టి మధ్యలో వచ్చే మార్పులు మాత్రమే, ఆరంభాలు కావు. మిగతా ఋతువులలో కొన్ని సహజమైన దోషాలు లేదా ప్రతికూలతలు ఉండటం వల్ల అవి ఆరంభానికి అనుకూలం కాదని శాస్త్రం భావిస్తుంది. శిశిర ఋతువు అంటే చలికాలం చివర. ఇది చెట్లు ఆకులు రాల్చే కాలం. దీనిని మృతకాలం లేదా శుష్కకాలం అంటారు. అందుకే గతించిన కాలం ఆరంభానికి పనికిరాదు. గ్రీష్మ ఋతువు ఎండల వల్ల ప్రాణకోటి అలసిపోయే కాలం. తాపాపం అంటే వేడి ఎక్కువగా ఉండటం వల్ల శాంతియుతమైన ఆరంభానికి ఇది సరికాదు. వర్ష ఋతువు ఆకాశం మేఘావృతమై సూర్యరశ్మి తక్కువగా ఉంటుంది. ఇది తమస్సు అంటే చీకటికి సంకేతం. శరత్ లేక హేమంత ఋతువు ఇవి పంటలు చేతికి వచ్చే కాలాలు, ఫలితకాలాలు కాని విత్తనం నాటే ప్రారంభకాలాలు కావు. వసంతకాలంలో వృక్షాలు ఎలాగైతే కొత్త చిగుళ్లతో పునర్జన్మ పొందుతాయో ధర్మం మరియు సత్యం కూడా ఈ కాలంలోనే శక్తివంతంగా పెరుగుతాయి. మిగతా కాలాలలో ఈ విధమైన సహజసిద్ధమైన నవీకరణ ఉండదు. శాస్త్రం ప్రకారం సంవత్సరారంభం అనేది మధుమాసం చైత్రంతోనే జరగాలి. గ్రీష్మముగాని వర్షముగాని శరత్ శిశిర హేమంతములుగాని వసంతం వలె సర్వలోక హితాన్ని అందరికీ మేలును చేకూర్చలేవు.
వసంతం మాత్రమే సమశీతోష్ణంగా ఉండి జీవరాశి ఎదుగుదలకు తోడ్పడుతుంది.
ఎందుకంటే మిగతా కాలాల్లో అతివృష్టి, ఎక్కువ వర్షం, అనావృష్టి, ఎండలు లేదా అతిశైత్యం, చలి వంటి తీవ్రతలుంటాయి.
ధర్మశాస్త్రాల ప్రకారం మిగతా ఋతువులు ప్రకృతి యొక్క వృద్ధాప్యాన్ని లేదా విశ్రాంతిని సూచిస్తే, వసంతం మాత్రమే యవ్వనాన్ని మరియు చైతన్యాన్ని సూచిస్తుంది. అందుకే ఉగాదిని వసంతంలోనే జరుపుకుంటాం. శ్రీ గోవింద నారాయణ మహాదేవ. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. నమస్కారం.